Repu guruvaram. Guruvaram రోజు deepamlo ఇవి vesi veliginchandi. ఎంతటి ఘోరమైన కష్టం నుండి అయినా సరే బయటపడతారు. భరించలేని బాధల్లో ఉన్నవారు, భరించలేని ఆర్థిక సమస్యల్లో కూరుకుపోయిన వారైనా సరే రేపు ఈ దీపాన్ని వెలిగించడం వల్ల మీ కష్టాలు అనేవి తీరిపోతాయి. guruvaram రోజు పూజలు పరిహారాలు చేయటం వల్ల మనకు ఉండే దరిద్ర బాధలు తొలగిపోతాయి. అలానే గురుగ్రహం మనకు అనుకూలంగా మారుతుంది. గురుగ్రహం మన జాతకంలో చెడు దుష్ట ప్రభావాలను తొలగిస్తుంది. గురుగ్రహం మన జాతకంలో బలంగా ఉంటే ఇక మనం మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. కష్టాలు అనేవి మన దరిదాపుల్లో కూడా కూడా ఉండవు. దరిద్రం అనేది మన ఇంటి చుట్టుప్రక్కల కూడా ఉండదు. ఎందుకంటే రేపు guruvaram రోజు మనం ఇది అంటే ఈ దీపాన్ని ఇవి వేసి వెలిగించడం వల్ల మన కష్టాలన్నీ కూడా అందులోనే వెళ్ళిపోతాయి. మనం సహజంగా దీపాన్ని వెలిగించడం వల్ల ఇంట్లో ఉండే నెగటివిటీ బయటికి వెళ్ళిపోతుంది. మనలో అజ్ఞానం తొలగిపోయి విజ్ఞానం అనేది వస్తుంది. అజ్ఞానం అనే అంధకారం నుండి బయటికి వచ్చి విజ్ఞానం అనే దివ్యకాంతుల్లో ఉండగలుగుతాము. మరి మన అజ్ఞానత్వాన్ని, అలానే మనపై ఉండే దుష్టశక్తి ప్రభావాన్ని, దృష్టి దోషాలను, ఇక చెడు గాలి, చెడు శక్తి వంటి చెడు దుష్టశక్తి ప్రభావాల నుండి, శనీశ్వరుని బాధల నుండి బయటపడగలుగుతాము. ఇవన్నీ మనపై ఉంటే గనక, అంటే నరదృష్టి వంటి దుష్టశక్తి ప్రభావాలు మనపై, మన కుటుంబంపై ఉంటే గనక మనకు చేతిలో dabbu నిలవదు. ఎంత కష్టపడినా చిల్లి గవ్వ మిగలదు. అనారోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. ఇక చాలామంది ఇలా అనుకుంటారు, నేను ఎన్నో పూజలు, వ్రతాలు, పరిహారాలు, నోములు నోస్తూనే ఉన్నాను, అయినా సరే నా జీవితంలో మంచి అనేది కనిపించట్లేదు. మళ్ళీ ఇదే ఆర్థిక సమస్యలు, ఇవే కష్టాలు, ఇవే కన్నీళ్ళు, ఇవే బాధలు అని అనుకుంటూ ఉంటారు. కొంతమంది మేము ఒకప్పుడు బాగా బతికాము, కానీ ఇప్పుడు చేతిలో చిల్లిగవ్వ లేదు అనుకుంటూ ఉంటారు. అయితే వీటన్నింటికీ కారణం కొన్ని మన జాతక దోషాలు కావచ్చు, కొన్ని మనం తెలిసి తెలియక చేసిన పాపాలు కావచ్చు, మరికొన్ని మనం పూర్వజన్మలు చేసుకున్న పాపకర్మాలు కావచ్చు, ఇక ఇంకొన్ని అయితే మన చేతులారా చేసుకున్నవి కావచ్చు. అంటే మన దగ్గర డబ్బున్నప్పుడు ఇతరులని హింసించడం, బాధ పెట్టడం, అహంకారంగా ప్రవర్తించడం, నా దగ్గర ఉంది నీ దగ్గర లేదు అని వేలెత్తి చూపడం వంటి కొన్ని మనం చేతులారా చేసుకుని ఉండవచ్చు. మన దగ్గర dabbu ఉన్నప్పుడు ఇతరుల దగ్గర లేదు అని మనం అవమానిస్తే ఆ dabbu ఎంతకాలం కూడా నిలవదు.
అంతేకాదు, ఎన్ని పూజలు పరిహారాలు చేసినా ఇక ధనాన్ని, ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందలేము. ఎందుకంటే ఒకసారి మన దగ్గర లక్ష్మీదేవి వచ్చింది అన్నప్పుడు ఆ లక్ష్మీదేవిని ఏ విధంగా కాపాడాలి అంటే మనం ఎప్పుడు ఏ విధంగా ఉంటామో అలానే ఉండాలి. అంతేకాదు, మనకు తోచినంత సహాయం, వీలైనంత వరకు అన్నదానం, వస్త్రదానం వంటివి చేస్తూ ఉండాలి. పేదలను గౌరవించాలి, సమానత్వంగా భావించాలి, సమానత్వమైనటువంటి గౌరవాన్ని పంచాలి. అలా ఉన్నప్పుడే మనకు లక్ష్మీదేవి స్థిరంగా నిలిచిపోతుంది. డబ్బు పెరుగుతూనే వస్తుంది తప్ప తగ్గదు. అందరి పట్ల ప్రేమానురాగం, వీలైతే మనకు కుదిరితే పేదవారికి వస్త్రదానం, అలానే డబ్బు దానం, ఆహార దానంతో పాటు మంచిగా ప్రేమగా మాట్లాడడం, ఇలాంటి పనులు చేస్తే వారి యొక్క దీవెనలతో మనకు లక్ష్మీదేవి ఎల్లప్పుడూ మన వెంటే ఉంటుంది. అంతేకాదు, పరిహారాలకి పూజలకి కొంతమంది చేస్తే ఫలితం రాదు. ఎందుకంటే వారికి ఏదో దోషం ఉండి ఉండొచ్చు, లేదా పాపాలను అధికంగా చేసుకుని ఉండవచ్చు, లేదా అహంకారంతో పొగరుతో అందరినీ హింసించటం, అందరితో చెడుగా ప్రవర్తించటం, ఇలాంటి పనులు చేస్తే అలాంటి వారికి ఫలితం అనేది రాదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ప్రవర్తనను మార్చుకొని అందరిలోనూ కలిసి ఆనందంగా జీవించడం నేర్చుకోవాలి. వీలైనంత మట్టుకు సహాయం చేయాలి. అలానే మన దగ్గర తోచినంతగా ఎవరికైనా దానంగా ఇవ్వాలి. మన దా మన దగ్గర ఉన్న దాంట్లోనే ఇతరులకు పంచడానికి ప్రయత్నించాలి. అలాగని అప్పులు చేసి మరి పుణ్యాలు దానాలు చేయవలసిన అవసరం లేదు. మనకు ఉన్న దాంట్లోంచి మనకు ఎంతైతే ఉందో అందులో నుండి కొంచెం ఇతరులకి దానంగా, అది కూడా ఎప్పుడైనా వీలైనప్పుడు చేస్తూ ఉండాలి. అలా చేస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది. మరి అధిక కష్టాల నుండి బయటపడాలి అంటే రేపు గురువారం రోజు ఏ దీపాన్ని వెలిగించాలి, ఆ దీపంలో ఏవి వెయ్యాలి అనేవి ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అయితే దీపం అనేది మన ఇంటిలో నుండి దుష్ట దుష్టశక్తి ప్రభావాన్ని బయటికి పంపేలా చేస్తుంది. అలానే ఇంట్లో పాజిటివిటీ ఏర్పరుస్తుంది. ఇంట్లో నుండి నెగిటివిటీ అనేది బయటికి వెళ్ళిపోయి పాజిటివ్ అనేది ఏర్పడుతుంది. అప్పుడు ఇంట్లో ఉన్న ప్రతి వ్యక్తి యొక్క ఆలోచనలు పాజిటివ్గానే ఉంటాయి. అంతేకాదు, పాజిటివ్ థింకింగ్తో వారు ఏ స్థాయికైనా ఎదగగలుగుతారు. కోట్లు సంపాదిస్తారు అంటే వేలు సంపాదించే వాళ్ళు లక్షలు, వందలు సంపాదించే వాళ్ళు వేలు ఇలా సంపాదిస్తారు. అంటే అనవసరమైన ఖర్చులు తగ్గి కడుపు నిండా తినగలి ఆరోగ్యంగా ఆనందంగా కుటుంబంతో ప్రేమగా టైంని వేస్ట్ చేయకుండా కుటుంబంతో కాలాన్ని గడపటం, అలానే మంచి పని చేసుకోవటం, చేతి నిండా డబ్బు ఉండడం, అవసరాలకి అత్యవసరాలకి డబ్బు ఇంకొకరిని అడిగే పరిస్థితి లేకుండా ఉండటం కూడా అదృష్టమే.
కోట్లు సంపాదించగానే అదృష్టం అని కాదు. dabbu అనేది మన చేతిలో ఎల్లప్పుడూ ఉండాలి. అన్ని అవసరాలు తీర్చేలా ఉండాలి. ఎవరిని చేయి చాపి అడగకుండా ఉండాలి. అది కూడా అదృష్టమే. ముఖ్యంగా ఆరోగ్యం. ఆరోగ్యంగా ఉండే వ్యక్తులు కూడా అదృష్టవంతులే అని చెప్పుకోవచ్చు. అయితే మరి guruvaram రోజు మిరియాలను తీసుకోండి. ఒక తొమ్మిది లేదా పదకొండు మిరియాలను తీసుకోండి. రెండు మట్టి ప్రమిదలను తీసుకొని ఆ మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనెను పోసి రెండు వత్తులు ఒకటిగా చేసి దీపాన్ని మీ సింహద్వారం బయట వైపున veliginchandi. అది కూడా సాయంత్రం సంధ్యావేళల్లో. సంధ్యాదీపాన్ని వెలిగిస్తూ ఉంటాం కదా, ఆ సమయంలో మీరు సంధ్యాదీపాన్ని గుమ్మం బయట veliginchandi. ఆ దీపంలో పదకొండు లేదా తొమ్మిది మిరియాలను తీసుకోండి. ఆ మిరియాలను దీపంలో వేయండి. అలా వేయడం వల్ల మిరియాలు అనేవి చాలా ఘాటుని కలిగి ఉంటాయి. ఘాటైనటువంటి మిరియాల స్వభావం అనేది ఘాటైనటువంటి తీరని కష్టాల నుండి బయటపడవేస్తుంది. అంటే మన కష్టాలను తొలగిస్తుంది. ఎంతటి తీరని కష్టం నుండైనా సరే ఖచ్చితంగా బయటపడగలుగుతాము. మిరియాలు అనేవి ఆర్థిక సమస్యల నుండి, అనారోగ్య సమస్యల నుండి మనకు విముక్తిని కలగజేస్తాయి. మిరియాలు అనేవి తాంత్రిక పరిహారాల్లో వాడుతారు. పరిహార శాస్త్రంలో మిరియాలకి చాలా ప్రాముఖ్యత ఉంది. కాబట్టి మిరియాలతో ఈ విధంగా దీపా దీపాన్ని రేపు సాయంత్రం గుమ్మం బయట veliginchandi. మీ ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, తీరని kastalu, బాధల నుండి బయటపడండి. మిరియాలకి చాలా ప్రాముఖ్యత ఉంది. రహస్య పరిహార శాస్త్రంలో ఈ మిరియాలు ఎంతో గొప్పగా పనిచేస్తాయి అని తెలుపబడింది. అంతేకాదు, ఆర్థిక సమస్యల నుండి మిరియాలు మనల్ని విముక్తి కలగజేస్తాయి అని కూడా శాస్త్రం చెబుతుంది. కాబట్టి రేపు guruvaram రోజు మిరియాలతో దీపాన్ని ఈ విధంగా veliginchandi. మీ యొక్క సమస్యలను తొలగించుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.